వదల బొమ్మాలి వదల అంటున్నారు కాపు నేత harirama jogaiah. మరోసారి janasena అధినేత pawan kalyan కు లేఖాస్త్రం సంధించారు. అయితే ఈసారి డిఫరెంట్గా సలహాలు సూచనలు చేయలేదు. రాబోయే ఎన్నికల్లో జనసేనకు కేటాయించిన సెగ్మెంట్స్లో తాను సూచించిన అభ్యర్థులే బరిలోకి దించాలని కోరుతున్నారు. తాను చెప్పినట్టు చేస్తే janasena అభ్యర్థుల విజయం ఖాయమని చెబుతున్నారు. మరి పవన్ ఆయన సూచనలు పాటిస్తారా లేదా అనేది తెలియాల్సి ఉంది. tdp janasena మధ్య పొత్తు పోవడంతో సీట్ల కేటాయింపుకు సంబంధించి ప్రతి విషయంలో పవన్ కు లేఖలు రాశారు harirama jogaiah. ఒకానొక సందర్భంలో పవనే ఆయన చేత రాయిస్తున్నారన్న ప్రచారం జరిగింది. కానీ తాడేపల్లిగూడెంలో నిర్వహించిన జెండా సభలో పవన్ క్లారిటీ ఇచ్చేశారు. తాను అన్నీ ఆలోచించే నిర్ణయం తీసుకున్నానని చెప్పారు. రాష్ట్ర అభివృద్ధి కోసమే తాను tdpతో కలిసి వెళ్తున్నానని చెప్పారు. తనకు ఎవరూ ఉచిత సలహాలు సూచనలు ఇచ్చేవారు అవసరం లేదని, యుద్ధం చేసేవారే కావాలన్నారు పవన్. సలహాలు ఇవ్వడం ఈజీగానే ఉంటుందని, ప్రతి ఒక్కరూ తనకు సలహాలు ఇస్తున్నారని మండిపడ్డారు. పవన్ కామెంట్స్ పై harirama jogaiah స్పందిస్తూ ఇక తాను ఎలాంటి సలహాలు ఇవ్వబోనని చెప్పారు. పవన్ వద్దన్నా తాను మరణించే వరకు janasena పార్టీ ప్రయోజనాల కోసమే పనిచేస్తూ ఉంటానన్నారు. ఈ క్రమంలో తాజాగా harirama jogaiah పవన్ కు సలహా ఇస్తూ లేఖ సంధించారు. అందులో పలు నియోజకవర్గాలకు అభ్యర్థుల పేర్లను కూడా ఆయన డిసైడ్ చేశారు. తాను సూచించిన వ్యక్తులకు సీట్లు ఇవ్వాలని, వారంతా కంపల్సరీ విజయం సాధిస్తారన్న నమ్మకం ఉందన్నారు. తనకు ఉన్న రాజకీయ పరిజ్ఞానంతో వీరి పేర్లను సూచిస్తున్నానని తెలిపారు. రాయలసీమలో 20 లక్షల మంది బలిజ ఓటర్లు ఉన్నారని, వీరిని ఏ పార్టీ పట్టించుకోవడం లేదన్నారు. ఈ నేపథ్యంలో బలిజలకు న్యాయం చేయాలన్నారు. అనంతపురం నుంచి టీసీ వరుణ్కు, మదనపల్లి నుంచి శ్రీరామ రామాంజనేయులు, తిరుపతి నుంచి ఆరుణి శ్రీనివాసులు, రాజంపేట నుంచి ఎంవి రావు, పుట్టపర్తి నుంచి బ్లూమన్ విద్యా సంస్థల అధినేత శివశంకర్, తంబాలపల్లి నుంచి కొండ నరేంద్ర, గుంతకల్ నుంచి మణికంఠకు టికెట్లు ఇవ్వాలని harirama jogaiah పవన్ కు సూచించారు. harirama jogaiah సూచించిన అభ్యర్థులంతా బలిజ సామాజిక వర్గానికి చెందినవారే, వారికి న్యాయం చేయాలని కోరారు.